హాయ్ అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో. ఈరోజు మనం వినాయక చవితి పూజ అయిన తర్వాత ఒక మంగళహారతి పెద్దది ఉందండి. అది మీ అందరికీ తెలుసో తెలియదు తెలియదు కానీ వినేయండి, పాడతాను.
విఘ్నేశ్వరుని మంగళ హారతులు. శ్రీ శంభు తనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంజునకును అపర విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజునకు జయమంగళం నిత్యా శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగా తెచ్చి వేట్కతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సురుచిరముగ భాద్రపద శుద్ధ చవితి యందు పొసగ సజ్జనులచే పూజగొల్తు జయమంగళం నిత్య జయమంగళం. ప్రతి చూడరాకున్న జేకొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య జయమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యయు కడుముద్ద పప్పుయు బొజ్జ విరుగగదినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెరములు వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవళ హారతి జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నినుగొల్తు ఏకచిత్తంబున పర్వమున దేవగణపతికి నిపుడు.
జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కరుపు జోకైన మూషికము సొరిది నెక్కాడుచును భవ్యుడగు దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము మంగళము మార్తాండ తేజునకు మంగళము దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. బంగారు చెంబుతో గంగోతకము తెచ్చి సంగతిగా శివునకు జలకవార్చి మల్లె పూలు తెచ్చి మురహరుని పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు. జయమంగళం నిత్య జయమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు గల్గి గట్టిగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పటభద్రుని దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో వేమను చుక్కనైన వస్తు సమితి గూర్చి చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగా మనునందు నీయందినే నిల్చి ఎక్కడగు పూజలాలింపజేతు. జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలా మొల్లలా మంచి సంపెంగల చల్లనైన గంధసారములను ఉల్లమలరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగనే చేతు కోరి విఘ్నేశ. జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతాచునకు దేవేంద్ర వంజునకు దేవునకును దేవతలు మేము గొల్చి తెలిసి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనెప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసలును కదలికములు నేరేడు నెలవంది టెంకాయ తేనెయు చాలగాని చెదరు చనువుతోను. జయమంగళం నిత్య శుభమంగళం.
ఓ బొజ్జ గణపతి ఓర్పుతో దక్షించి కాచి మమ్మేలు మీ కరుణతోనూ మా పాలగలవని మహిమీద నెల్లపుడు కొనియాడుచుందము కోర్కెలీడేరా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శంభు తనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతావంజునకును అపర విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజునకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నమో నమః నమో నమః నమో నమః. జై గణేశ జై జై గణేశ శరణు శరణు గణేశ.
మంగళహారతి విన్నారు కదండి. మరి నచ్చిందా వీడియో? మరి లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని తెలపండి. చూస్తూనే ఉండండి, నాకు సపోర్ట్ని ఇస్తూ ఉండండి. కొత్తగా చూసేవాడు ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అలానే ఉంచండి. అలా చేయడం అలా టచ్ చేస్తే సబ్స్క్రిప్షన్ పోతుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ అలానే ఉంచారనుకోండి, నేను పెట్టే కొత్త కొత్త వీడియోలు మెసేజ్లు మీకు వచ్చేస్తే తొందరగా మీరు కూడా చూసేయచ్చు, నాకు సపోర్ట్గా ఉండొచ్చు.